నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. మీటరుకు 3000, లైన్కు 40,000. విద్యుత్ శాఖలో అక్రమ వసూళ్లు. విజయనగరంలోని ఓ కాలనీకి చెందిన వ్యక్తి సింగిల్ ఫేజ్ నుంచి త్రీ ఫేజ్ మార్పు కోసం ఆ ప్రాంత విద్యుత్ ఉద్యోగులు కలిశారు. కొత్తగా స్తంభాలు వేయాలని తొలుత 60,000 డిమాండ్ చేశారు. వినియోగదారుడు వెనక్కి తగ్గేసరికి 50,000 అడిగారు. చివరికి 43,000కే బేరం కుదుర్చుకారు. సిబ్బంది కోసం అదనంగా 15,000 కావాలని పట్టుబట్టారు. ఇలా 38,000కు ఎస్టిమేషన్ వేశారు. అంతకు ముందు అంచనా వేయాలని 5,100 లాగేశారు. కానీ ఇంతవరకు కనెక్షన్ ఇవ్వలేదు. ఇలా మీటర్ వేస్తే 10,000 వరకు ముట్ట చెప్పవలసిందే. కొత్త లైన్ అయితే 50,000 కట్టాల్సిందే. స్తంభాలు పడితే మరింత పిండేస్తారు. కట్టాలి లేదా నీ లైన్ కట్ అంటారు. అపార్ట్మెంట్ల వద్ద మరింత దోపిడీ సాగుతుందని విజయనగరం సర్కిల్లో ఏళ్ళగా తంతు సాగుతూనే ఉంది. విజయనగరం నియోజకవర్గ పరిధిలో ఇలా ఎక్కువ మంది వసూలుకు పాల్పడుతున్నట్లుగా ఫిర్యాదులు వెల్లువెత్తుతూ ఉన్నాయి. వాణిజ్య సముదాయాలు, పరిశ్రమలు, దుకాణాల నుంచి పెద్ద మొత్తంలో లాగేస్తూ ఉన్నారు. అంచనాలు వేసేటప్పుడు కొత్త విద్యుత్ స్తంభాలు వేయాల్సిన అవసరం లేనప్పటికీ వాటిని లెక్కేస్తూ ఉన్నారు. ఈ మేరకు డీడీ తీసుకొని డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మండలంలోని ఓ గ్రామానికి చెందిన వ్యక్తి 1 కిలోవాట్ లోడ్ కలిగిన మీటర్ వేయాలని కోరగా అసలు ధరతో పాటు అదనంగా 2,000 అడిగారు. ఎందుకని ప్రశ్నించగా కొందరు 10,000 వరకు తీసుకుంటున్నారని, మేమైతే తక్కువే కదా అడిగామని బదులిచ్చారు. గ్రామ వార్డు సచివాలయాల్లో విద్యుత్ సేవల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆయా దరఖాస్తులన్నీ సంబంధించిన ఏఈకి వెళ్తాయి. దాని ప్రకారం అంచనా వేస్తారు. నిర్దేశిత గడుపులో నుంచి పని చేయకుండా వారిపై చర్యలు తీసుకుంటాం. ఎవరు అదనంగా కట్టవలసిన అవసరం లేదు. డిమాండ్ చేస్తే నేరుగా నాకు ఫిర్యాదు చేస్తున్నారు ఎస్సీ లక్ష్మణరావు చెప్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా అయితే మాత్రం చూస్తూ ఉన్నాం, విద్యుత్ శాఖలో అక్రమ వసూలు దందా అయితే మాత్రం ఆ పర్వం అయితే కొనసాగుతూ ఉన్నట్టుగానే తెలుస్తూనే ఉంది. ఎందుకంటే ఇంటికి మీటర్ కావాలా 3,000 కట్టు, విద్యుత్ శాఖలో అయితే మాత్రం వ్యవసాయానికి బోరు కావాలా ఎస్టిమేషన్ వేస్తాం, దానికి అదనంగా 40,000 కట్టు అన్నట్టుగా వసూలు పరమైతే మాత్రం విద్యుత్ శాఖలో భారీగా అయితే మాత్రము ప్రజల నుంచి అయితే మాత్రం వసూలు చేస్తున్న కథనాలు అయితే మాత్రం వస్తూ ఉన్నాయి. ఎందుకంటే దీనికి ఒక షాప్ పెట్టాలన్నా, లేకపోతే ఒక వ్యవసాయ బోరు కావాలన్నా, లేకపోతే ఒక త్రీ ఫేజ్ కావాలన్నా, ఒక ఇంటికి మీటర్ కావాలన్నా వసూళ్ళు అయితే మాత్రం కలెక్షన్ చేసేస్తూ ఉన్నారు విద్యుత్ శాఖల అధికారులు. అయితే దీనికి ఎందుకు ఇవ్వాలి అని ఒక పక్క అధికారులు అప్రమత్తం చేస్తున్నప్పుడు కూడాను, మీకు ఈ స్తంభాలు పడిన అవసరం లేకపోయినప్పుడు కూడాను వాటిని కూడా కలిపేస్తూ ఉన్నారని ఇక్కడ చాలామంది లబ్ధిదారులు అయితే మాత్రం లబోదిబో ఉంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇందులో ప్రధానంగా ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, దీనికంటూ ఒక కొలమానం ఉండదు కాబట్టి వాళ్ళకి అజ్ఞానంలో ఉంటారు. వ్యవసాయం చేసుకునే వాళ్ళు, చదువుకునే వారు లేక ఈ అవేక కాగితాలు తెమ్మంటారు కాబట్టి గందరగోళాలకైతే గురి చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు అక్కడ వ్యవసాయం చేస్తున్న పంటలు ఎండిపోతాయి కాబట్టి ఏముందిలే ఒక ఎంతో కొంత ఇచ్చేస్తే సరిపోతుంది అని సరిపెట్టుకోవడం వల్ల విద్యుత్ శాఖలు అయితే మాత్రము భారీ వసూలు అయితే మాత్రము ఇక్కడ అవుతున్నట్టుగా తెలుస్తున్నాయి. అయితే ఇక్కడ ఎస్సీ లక్ష్మణరావు చెప్తూ ఉన్నారు, ఎవరు కూడా ఒక రూపాయి కూడా ఎవరు అవసరం లేదు, ఖచ్చితంగా మీకు ఏ ఎస్టిమేషన్ వేసామో అంతవరకు అయితే మాత్రం స్తంభాలే కాదు, కనెక్షన్లు కాదు, అన్నీ కూడా మేము ఇవ్వగలుగుతామని అధికారులు చెప్తూ ఉన్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో మాత్రము వాస్తవాలకైతే మాత్రం అవాస్తవాలకు చాలా బేరేస్ అయితే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. కానీ జవాబుదారీతనం లేకపోతే మాత్రము ఇప్పటికే చాలామంది అధికారులు అయితే కటకటాలు వెనక్కి వెళ్ళిన చూసిన కథనాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి జవాబుదారీతనంగా ఉండాలని ఇక్కడ లబ్ధిదారులు అయితే మాత్రం కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. భూమికి బంధువులు, రైతుకు నేస్తాలు అన్నట్టు ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. తరగతుల్లో ఎంత ఉల్లాసంగా ఉంటారో పొలాల్లోనే అంతే ఉత్సాహం చూపిస్తారు. ఎరువులు కలిపేసి పంటకు అందిస్తారు, పురుగు మందులు కొడతారు, తెగుళ్ళు గుర్తించి నివారణ చర్యలు తీసుకుంటారు. రైతుల సందేహాలను నివృత్తి చేస్తూ అన్ని విధాలా వారికి అండగా నిలుస్తూ ఉన్నారు. గరుగుబిల్లి మండలంలో ఉల్లిభద్రలోని ప్రభుత్వ ఉద్యాన కళాశాల విద్యార్థులు ఇటీవల నాలుగో ఏడాది చదువుతున్న వారు కాకినాడ, శ్రీకాకుళం తదితర జిల్లాలో పర్యటించారు. గ్రామీణ కృషి అనుభవ పథకం RHWEP కింద వ్యవసాయ క్షేత్రంలో పర్యటిస్తూ ఉన్నారు. తరగతి గదుల్లో నేర్చుకున్న ఉద్యాన వాణిజ్య పంటల సాగు విధానాలు, యాజమాన్య పద్ధతులను అన్నదాతలకు వివరిస్తూ ఉన్నారు. బృందాలుగా విడిపోయి రోజుకో ప్రాంతం పర్యటిస్తూ ఉన్నారు. 3 ఏళ్ల శిక్షణ తర్వాత కాకినాడ జిల్లా రాయబాలపట్టణంలోని పర్యటించా. మెంతా తుఫానుకు వందలాది ఎకరాలు కర్రపెండలం దెబ్బతింది. దీంతో ఎలా కాపాడుకోవాలి, ఏ ఏ ఎరువులు వేయాలో రైతులకు అవగాహన కల్పించా. మడుల్లో నీరు నిల్వ లేకుండా చూడడం, పైకి తేలిన దుంపలను మట్టితో కప్పి జాగ్రత్తగా చేయడం తదితర పనుల్లో పాల్గొన్న ఎరువులు, పురుగు మందులను పిచికారీ చేయించినట్టు ఏలూరు ఇక్కడ సిరివెన్నెల ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే పెట్టుబడులు తగ్గట్టుగా దిగుబడులు, లాభాలు వచ్చే పామాయిల్లో సాగు విధానాలను అన్నదాతలకు తెలియజేసా. నిర్ణీత లోతుల్లో దూరంగా దూరంగా నాటి డ్రిప్ కంటెంట్ పైపుల సాయంతో పుష్కలంగా నీరు అందిస్తే మేలు జరుగుతుందని, సేంద్రియ ఎరువు అందిస్తే ఫలసాయం పెరుగుతుందని వివరించినట్టు తిమ్మాపురం రేవతి చెప్తూ ఉన్నారు. అలాగే కాట్రావులపల్లి క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడ మిరపప్పుతో పాటు బెండ, టమోటా, బీరకాయ సాగు అధికం, సంవత్సరం పొడవునా కాస్తాయి. అయితే చీడపీడల ముప్పు ఎక్కువ. ఈ మేరకు నివారణకు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినట్టు తెగుళ్ళు అయితే మాత్రం ఇక్కడ చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ప్రధానంగా అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, కర్ర పెండలంతో రైతులతో సిరివెన్నెల ఎక్కడైతే పనిలో సాయం చేసే అన్నట్టుగా తరగతుల్లో ఎంత ఉత్సాహంగా అయితే చదువుకుంటారో పొలాల్లోకి వెళ్ళేసరికి కూడాను అంతే ఉత్సాహంగా ఇక్కడ విద్యార్థులు అయితే మాత్రము ఇక్కడ పనిచేస్తున్న వ్యవసాయ విభాగానికి, వ్యవసాయంలో చేస్తున్న రైతులకైతే మాత్రం సహకారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వస్తున్న ఏవైతే పొలాల్లోనికి వస్తున్నాయో ఈ యొక్క ఈ ఎలా నివారణ చర్యలు చేపట్టాలో, టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవాలో, రైతన్నలకైతే మాత్రం ఉన్నత విద్యను చదువుకొని ఇక్కడ రైతన్నకైతే మాత్రం చేదోడుగా చదువుతూ ఇక్కడ చేదోడు అవుతూ ఉన్నారు విద్యార్థులు. విద్యార్థులు ఇక్కడ విద్యాభ్యాసంలో స్కూల్లో ఎంతైతే ఉత్సాహంగా ఉంటారో పొలాలకు వెళ్ళేసరికి కూడాను వాళ్ళ యొక్క అనుభవంతో కూడా తీసుకుని వచ్చి, ఎందుకనంటే ఇక్కడ రైతన్నలకు మనం ఏమి వాడాలో ఫెర్టిలైజర్స్కి వెళ్తే కానీ ఒకటి వాళ్ళు ఇచ్చిన మందులతోనే నివారణ చర్యలు అయితే చేపట్టినా సరే అనుకునే రిజల్ట్ రావట్లేదు. కానీ ఇప్పుడు ఉన్న టెక్నాలజీలో చదువుతున్న మేము ఏ విధంగా ఇక్కడ చదువుకొని అక్కడ నివారణ చర్యలు తీసుకోవాలని ఇక్కడ పూర్తిగా క్షేత్రస్థాయిలో ఇక్కడ విద్యార్థులు అయితే మాత్రం పొలంలోకి వెళ్ళి పూర్తి క్షేత్రస్థాయిలో అయితే మాత్రం రైతన్నలకు వివరిస్తున్న చూస్తూనే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మెత్త తుఫాన్ అయితే వచ్చిందో చాలా వరకు భారీ నష్టం ఏర్పడంతో మళ్ళీ తెగుళ్ళు గట్ట వచ్చి మళ్ళీ నష్టం అయితే పరిహారం చాలా వరకు అయితే నష్ట నివారణకు ఏ విధంగా చర్యలు తీసుకోవాలో మేము చదువుకున్న ప్రతి దాన్ని కూడా రైతులతో పాటు అక్కడ ఉంటూ వాళ్ళ యొక్క విద్యార్థులు కూడాను ఆ సాయంత్రం వరకు ఉంటూ వాళ్ళతో పాటు ఏ విధంగా నివారణ చర్యలు తీసుకోవాలి అన్నట్టుగా సహాయపడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.